డాక్టర్ నల్లబోల విజయ్ కుమార్ గారు రాసినటువంటి కవిత్వం మిత్రులందరూ మాట్లాడారు. ఆయన నిజంగానే నాకు తక్కువ సమయం, ఆయన పరిచయం అయ్యి కూడా ఎక్కువ కాలం కాలేదు. చాలా చాలా ఆత్మీయుడు. చాలామంది అందరూ చాలా నటిస్తుంటారు, ఆత్మీయత కూడా పెద్ద డ్రమటిక్ వ్యవహారమే. అది కూడా అన్న అన్న అంటాం అనేది డ్రమటికే, కానీ నిజంగా అన్న అన్నప్పుడు ఉండేటువంటి ఆప్యాయత ఉంది కదా ఆయనలో చూస్తే, అది మాత్రం చాలా గొప్ప విషయం. ఇది ఇంకొకటి ఏంటంటే, ఈ మాట్లాడే మాటలు కూడా కవిత్వం రాసేటప్పుడు అది చిన్నపిల్లగాడి మనస్తత్వంలాగా ఉండాలి. కవిత్వం రాసేటప్పుడు ఎత్తుగాళ్ళు ఉండకూడదు. అంటే చిన్నప్పుడు అంగిలాగి గబక్కున గాబుకాడ స్నానం చేసినట్టు ఉండాలి కవిత్వం. అట్లా ఉన్నప్పుడు మాత్రమే అది స్వచ్ఛత ఉంటుంది. రెండోది ఏంటంటే గాలి, సమీరం గాలి బాగా ఉక్కపోసినప్పుడు గాలి వచ్చినప్పుడు ఎంత ఆనందం ఉంటుందో ఆ వాక్యం చదివితే మనకు అంత ఆనందం కలగాలి. ఆ ఆనందం కలగడంతో పాటుగా దాంట్లో ఉన్నటువంటి భావం ఏంటో కూడా మనకు ముఖ్యమైనటువంటి అంశం. కాబట్టి వారు గిరిజన కార్పొరేషన్లో పనిచేస్తున్నారు కాబట్టి ఈ గిరిజన కార్పొరేషన్లో పనిచేసే వాళ్ళంతా కూడా చాలా గమ్మత్తుగా ఉంటారు, వీళ్ళు కొంచెం వింతగా ఉంటారు. దానికి కారణం ఏంటంటే దీంట్లోంచి చాలా గటికులు వచ్చారు. మన్యం కథలు రాశాడు. కొత్తగూడెంలో ఐఎల్టీడీ కంపెనీకి అక్కడ ఉన్నటువంటి దాంట్లో ప్రాజెక్ట్ డైరెక్టర్గా పనిచేసినటువంటి విద్యాసాగర్ గారు మన్యం కథలను రాశాడు. అద్భుతమైన కథలు రాశాడు, గొప్ప కథలు రాశాడు. అట్లాగే ఇంకొక ఆయన చినవీరభద్రుడు ఉన్నాడు. ఆయన కూడా ఆ అడవి ప్రాంతాల్లో పనిచేసి ఆ ధూళి తగలటం వల్ల ఆయన కూడా సాహిత్యాన్ని కొంచెం రాసుకుంటూ పోయాడు బాగా. ఇట్లా వాళ్ళ దగ్గరకు పోయి, ఆ గిరిజనుల దగ్గరికి పోయి, ఆ అటవీ ప్రాంతంలో ఆ ప్రజల దగ్గరికి వెళ్ళి ఆ గిరిజనులతోటి కలిసి మెలిసి జీవించినప్పుడు అద్భుతమైనటువంటి ఆ యొక్క సహజ సౌందర్యాన్ని వర్ణించడం చాలా గొప్ప విషయం. ఆ పనిని విజయ్ కుమార్ గారు చేశారు. ఇప్పుడు మీరు భద్రాచలం ట్రాన్స్ఫర్ అయ్యారనుకుంటా కదా, భద్రాచలం ట్రాన్స్ఫర్ అయితే చాలామందికి హైదరాబాద్ వదిలిపెట్టి భద్రాచలం పోవడం చాలా కష్టమైన విషయం. మళ్ళీ పైరవీలు చేసి ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు మళ్ళీ హైదరాబాద్కి వస్తారు. నేను హైదరాబాద్ కాకుండా భద్రాచలంలో రెండు సంవత్సరాలు ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ మీరు మన్యం కథలు రాసిన విద్యాసాగర్ రావు లాగా తిరిగి రావాలని కోరుకుంటున్నా. అలాంటి అద్భుతమైన కథలు తీస్తే మీకు ఎమ్మటే ఈ చిత్ర దర్శకుడు ఉన్నాడు అన్న, మీ ఆత్మీయ అన్న, ఆయన ఎమ్మటే సినిమాలు తీయడానికి కూడా రెడీగా ఉన్నాడు. కాబట్టి ఒక మంచి కవిత్వం ఆరోగ్యవంతమైనటువంటి సమాజానికి చాలా అవసరం. కవిత్వం ఏం చేస్తుందంటే పిల్లగాడు గుక్కబట్టి ఏడుస్తున్న పిల్లవాడిని ఓదార్చినట్లుగా ఉంటుంది. సమాజంలో కలిగినటువంటి బాధలకు విరుగుడుగా ఈ యొక్క కవిత్వం ఒక టానిక్ లాగా పనిచేస్తుంది. ఆ పని చేస్తున్న విజయ్ కుమార్ గారిని నేను ముందు మాట రాశాను కాబట్టి ముందు మాట రాస్తే ఎక్కువ మాట్లాడబుద్ధి కాదు. ఈ అవకాశం ఇచ్చినటువంటి యాకూబ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you.